హాయ్ అండి, నేను మీ శ్రీదేవి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అస్సలైతే పొద్దున్న లేస్తే పిల్లల్ని స్కూల్కి పంపించడానికైతే పెద్ద టాస్క్ అయిపోయిందండి. పొద్దున్న లేస్తే బ్రేక్ఫాస్టు, లంచ్ బాక్సు, వాటికి తోడు మళ్ళీ స్నాక్స్. స్నాక్స్ అంటే మళ్ళీ ఒక స్నాక్సా, ప్రొద్దున ఒక స్నాక్స్, ఈవినింగ్ ఒక స్నాక్స్, ఇవన్నీ చేస్తూ మళ్ళీ అప్పటికప్పుడు స్నాక్స్ చేసి పెట్టి పంపించడం అంటే పెద్ద టాస్కే అయిపోయింది. మళ్ళీ దాంట్లో ఏమైనా ఫ్రూట్స్ పెడదామా అంటే ఫ్రూట్స్ అస్సలు తినరు. మళ్ళీ రోజు ఫ్రూట్స్ అయినా అని అదొక గొడవ. కొనుక్కొచ్చి పెడదామంటే అవి ఎట్లా చేస్తారు ఏంది అనే అది. అందుకోసమనే ఈరోజైతే స్నాక్స్ కోసం ఒక స్పెషల్ ఐటెం అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఒక వన్ వీక్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు అవి. క్యారెట్ కొబ్బరి లడ్డు అయితే చేస్తున్నాను క్యారెట్తో. పిల్లలైతే ఏదైతే తినరో దాన్ని ఒక ఇలా వెరైటీగా చేశారనుకోండి, ఇష్టంగా తినేస్తారు. అది తినరు అనే బాధ మనకు తప్పుతుంది. క్యారెట్ కొబ్బరి లడ్డు అయితే చేస్తున్నాను. స్టార్ట్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాని. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత తరిగి పెట్టుకున్న క్యారెట్ అండి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇదంతా పచ్చివాసన పోయేలాగా మంచిగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. రోజు మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ అని చెప్తున్నావేంటి అనుకుంటున్నారా? ఏ వంట చేసినా కూడా గబగబా అయిపోవాలని ఫాస్ట్గా స్పీడ్గా గ్యాస్ పెట్టి చేసామనుకోండి, దాని టేస్ట్ అస్సలు దాని టేస్ట్ లానే ఉండదండి. మనం గబగబా చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా అట్లానే ఉంటుంది. ఏ వంట అయినా మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా చేసుకుంటేనే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, బాగుంటుంది. అందుకే ఏది చేసినా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. దీన్ని అయితే ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై అయినవిద్దాం. చూద్దామండి ఫ్రై అయిపోయిందో. చూడండి, పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయిపోయింది క్యారెట్. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ కప్పు కొబ్బరి పౌడర్ తీసుకుందాము. చాలా ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. క్యారెట్ కొబ్బరి పౌడరు, క్యారెట్లో కూడా మంచి పోషకాలు ఉంటాయి, అలాగే కొబ్బరి పౌడర్లో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి. కాబట్టి పిల్లలకి తక్కువ క్వాంటిటీలో టమ్మీ ఫుల్ అయ్యే ఫుడ్. చూడండి, క్యారెట్ కొబ్బరి మొత్తం కలిసిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోనే ఒక కప్పు బెల్లం తీసుకుందాం. అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోండి మళ్ళీ ఒకసారి.
ఇందులో ఉన్న బెల్లం అంతా మెల్ట్ అయిపోయి వాటర్ లాగా అయిపోతుంది. అంతవరకు మంచిగా కలుపుకోండి, మెల్ట్ అయ్యేంత వరకు బెల్లాన్ని. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోండి. బెల్లం అంతా కరిగి ఇలా మెల్ట్ అయింది. అందులో కొబ్బరి పౌడర్ వేసాం కదా, ఆ కొబ్బరి పౌడర్లో నుంచి కూడా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది కదా, అదంతా ఇలా జిగురుగా అయిపోయింది. ఇది మొత్తం కొంచెం దగ్గరగా ఫామ్ అయ్యేంత వరకు కుక్ అవ్వనివ్వాలి. రెడీ అయిపోయింది. దీన్ని చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టేసుకుందాం. చూసారా, మొత్తం దగ్గరికి ముద్దలాగా ఫామ్ అయిపోయింది. క్యారెట్, కొబ్బరి, బెల్లం అంతా మిక్స్ అయిపోయి ముద్దలాగా ఫామ్ అయిపోయింది కదా, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవాలి. చూడండి, చేతికి అస్సలు అంటుకోవట్లేదు, అంత స్మూత్గా ఉందండి. పిల్లలు ఏదైతే తినరో, అయ్యో మా బాబు ఇది తినట్లేదు, మా పాప అది తినట్లేదు అని బాధపడుతూ వదిలేయకుండా మంచిగా ఇలా ఏదో ఒక వెరైటీ లాగా తయారు చేసి పెట్టామనుకోండి, పిల్లలు అది తినట్లేదని బాధ మనకు తప్పుతుంది. వాళ్ళకు కూడా మంచి హెల్తీగా ఫుడ్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. తప్పకుండా పిల్లలు ఏదైతే తినరో దాన్ని ఇలా ఏదైనా ఏదో ఒక రూపకంగా తయారు చేసి పిల్లలకు అందించండి. చాలా ప్రోటీన్ ఫుడ్ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగున్నాయో క్యారెట్ పచ్చి కొబ్బరి లడ్డు అయితే చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. క్యారెట్ తినని పిల్లల కోసం అయితే ఇలాగా తయారు చేసి ఇవ్వండి, చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, పిల్లలకు తప్పకుండా ట్రై చేసి పెట్టండి. నా లడ్డు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.